Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతన్నకు పీఎం కిసాన్ డబ్బులు రాలేదా? పేరు జాబితాలో రావాలంటే ఇలా చేయండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ కా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. దేశంలోని రైతులకు అండగా నిలిచేందుకు పీఎం కిసాన్ యోజన తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఆర్థిక బలహీనంగా ఉన్న రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ స్కీమ్ ఏడాదికి ఆరు వేలు మొత్తాన్ని మూడు విడత దఫాలుగా చెల్లించనుంది. ఇటీవల ప్రభుత్వం పదిహేడవ విడత మొత్తాన్ని నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేసింది. అయితే ఇప్పుడు అందరి చూపు పద్దెనిమిదవ విడత ఎప్పుడు వస్తుందనే తేదీపై ఉంది. ఈ క్రమంలోనే కొంతమంది దరఖాస్తులు చేసినప్పటికీ ఆర్థిక సాయాన్ని అందుకోలేకపోయారు. అయితే కారణాల వద్ద తమ అప్లికేషన్లు రిజెక్ట్ అయిందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే ముందుగా లబ్ధిదారులు అర్హతకు ప్రభుత్వం ఇచ్చిన ప్రణాళికను అనుగుణంగా రైతు దరఖాస్తులు అప్డేట్గా చేసుకోవచ్చు. వారి పేర్లు జాబితా నుంచి తీసేయబడతాయి. అందువల్ల దీన్ని గమనించాలని అధికారులు పోస్టల్ స్పందించారు. వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా పీఎం కిసాన్ కింద వాయిదాల ఆటంకం లేకుండా పొందేందుకు ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయడం అవసరమని అందరూ గుర్తుంచుకోవాలని, ఇది పూర్తి చేయకపోతే వెంటనే దాన్ని గుర్తు చేయాలి. అలాగే పూర్తించిన దరఖాస్తుల్లో లోపాలు, తప్పుడు బ్యాంక్ ఖాతాలు వివరాలు నమోదు చేయడం వంటివి లేకుండా ఉండేలా చూసుకోవడం ముఖ్యం. ఈ కింది ప్రక్రియను పాటించడం ద్వారా రైతులకు పీఎం కిసాన్ తొలగించబడిన పేర్ల జాబితాలను పరిశీలించవచ్చు. సెప్టెంబర్ ఒకటి స్టెప్ వన్ పీఎం కిసాన్ అధికార వెబ్సైట్ లాగిన్ చేయండి. స్టెప్ టూ హోమ్ పేజీలో డాక్యుమేషన్ బోర్డుపై క్లిక్ చేయండి. స్టెప్ త్రీ రా మూడు రాష్ట్ర, జిల్లా, ఉప జిల్లా, గ్రామానికి సంబంధించిన వివరాలు పూర్తి షో పై క్లిక్ చేయండి. స్టెప్ ఫోర్ ఆధార్ స్టేటస్లో తిరస్కరించబడిందా ఎంచుకోండి. Step five P M Kisan Samman fund తిరస్కరించకు తిరస్కరణకు గల కారణాల గురించి సమాచారాన్ని కలిగి ఉన్న జాబితాను వస్తుంది. అందులో తిరస్కరించిన కారణాలను పరిశీలించుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.